ఏంటో నాకు తెలియదు. నాకు ఇచ్చిందే ఒక ఇల్లు, నాకు ఏమి ఇచ్చారు అబ్బాయ్య పోయిరు.
చెల్లె, ఏం చేద్దామే చెల్లె?
ఆకలి అయితే కొద్దిగా అన్నమే రాదే.
అన్నం లేదు, కూర లేదు, ఆ అన్నం వండలేదు, బియ్యం లేక ఎక్కడి నుండి తెచ్చి అన్నం బియ్యం తెమ్మంటావు చెప్పు? పైసలు లేవు బియ్యం తెద్దామంటే.
నీ అవ్వ ఇంత కట్టం చేసినా అన్నం లేదు అన్నం లేదు అంటావు. ఆ? ఇన్నేళ్ళ సంధి ఆ, అద్దుకుంటా రంగులు అద్దుకుంటా వస్తానా, ఎన్ని చేసినా ఇవే కథల, ఇవే అప్పులే, ఇవే కథలే. నేను దేశం పోదాం అనుకుంటానా, దుబాయ్ పోతా. మీ అన్న అయితే అప్పటికి ఇప్పటికైతే జర బాగుపడ్డాడు కదా, కొన్ని డబ్బులు నేను సెట్ చేసుకున్నా, కొన్ని డబ్బులు మీ అన్నని అడుగు, పోయి అడుక్కొని వస్తే నేను దుబాయ్ పోయి వస్తే అందరం సెట్ అవుతాం. ఆ? నువ్వైతే దుబాయ్ పోయి మీ నేనైతే దుబాయ్ పోతా, మీ అన్నను కొన్ని డబ్బులు అడుక్కొని రాపో.
కౌసల్య, ఒక మాట చెప్తా.
ఏంది?
ఫంక్షన్ హాల్ పట్టినా ఒక లక్ష రూపాయలు తక్కువ పడ్డాయి, మీ అన్న దగ్గర అడకరా.
ఏంటి పోతాంటే చెల్లె?
ఏం చేయాలక్క? రాత్రి మీ మరిది ఫంక్షన్ హాల్ పట్టుకున్నా ఫంక్షన్ హాల్ పట్టుకున్నా పైసలు సగం కట్టినా పోయింది. అవ్వగారి ఇంటికాడ పోయింది, తిరిగి పైసలు అడగరా పోయి ఒకటే గోల పెట్టింది అక్క రాత్రి నుండి. ఏదో లేక మీ దగ్గరకు వచ్చినాక ఏం చేద్దాం, ఎటు పోదాం?
ఏం చేద్దాం, ఇంక మనకున్న దిక్కు అవ్వయ్య లేరు, మనకు ఉన్నది అన్న ఉన్నాడు, అన్నని అడుగుదాం. నా బాధ కూడా గదే ఉన్నది, నా మోడు గట్లే మీ బావ గదే అంటాండు. నేను ఎక్కడికన్నా పోతేనే కొన్ని పైసలు తీసుకొని వస్తే ఎక్కడికన్నా పోతా, కొన్ని పైసలు ఇస్తారా పో మీ అన్న దగ్గర పోయి అని అన్నాడు. ఇంట్లో వండుకున్న దానికి కూడా బియ్యం కూడా లేదు. ఏం చేయాలి చిన్న, ఏం చేద్దాం? మనకున్న దిక్కు మన అవ్వగారే, అవ్వయ్య లేరు కాబట్టి మన పెద్ద దిక్కు అన్న కాబట్టి అయ్యని కన్నా అయ్యని కన్నా అయ్య పోదాం రా. ఏం చేద్దాం మరి, అన్న దగ్గరికి పోదాం పా.
ఇస్తుందంటావా అక్క అన్న దగ్గరకు పోతే?
పోదాం ఇక పోయి మనకున్నదే అన్న కాబట్టి పోదాం.
పోయి అయితే అడిగి చూద్దాం, అడిగి చూద్దాము అన్న ఏమంటాడో ఏం కథనో. పోదాం మీ అన్న దగ్గరికి, అడుగుదాం ఏమంటాడో, ఇతనంటాడో ఈయనంటాడో ఏ తెలియదా. ఏం చేయాలి? మన వాళ్ళు ఏమో ఇట్లా ఇంటికి పోయి అడకరా పో అడకరా పో గోలు చేయబట్టే.
పోదాం పోదాం, ఏం చేద్దాం అడుగుదాం.
అడుగుదాం.
అన్న ఎట్లున్నవే, మంచిగా ఉన్నవానే?
అన్న బాగున్నామే, మంచిగున్నామే.
ఎటుపోతారు?
అయ్యో,
ఎందుకు వచ్చారు? ఎటుపోతారు?
అన్న దగ్గరికి వస్తే అన్న కాదంటాను చెల్లె. మనం ఎక్కడికి పోదామే? పెద్ద దిక్కు వస్తే పెద్ద దిక్కు లేకుండా పోతుంది మనకు. అవ్వ లేడాయే, అయ్య లేడాయే, ఏం చేద్దామే చెల్లె? అవునా చెల్లె, మన అవ్వ లేదాయే, అయ్య లేడాయే చెల్లె. ఓ చెల్లె, మన ఎవరి దగ్గర ఇద్దరే చెల్లె? నా చెల్లె, చెల్లో చెల్లె, ఏం చేద్దామే చెల్లె? మన అవ్వ లేదే చెల్లె, మనకు అయ్యలేడే చెల్లె, మనకు అన్న కూడా కాదంటే చెల్లె. నా చెల్లె, ఆ చెల్లో చెల్లె, ఏం చేద్దామే చెల్లె? మన పెద్ద దిక్కే మనకు అర్థం చెల్లె. నా చెల్లె చెల్లె, ఓ చెల్లె, నా చెల్లో చెల్లె, అయ్యో చెల్లె.
లేదు.
నువ్వే గట్ల అంటే ఎట్లా? పెద్ద దిక్కు అని వచ్చినాం మేము. మమ్మల్ని ఇప్పుడు కాదంటే మేము ఎక్కడికి పోతాం అన్న?
ఏమంటారు? నాకే రోజు నాకు ఇచ్చిందే ఒక ఇల్లు, నాకు ఏమిచ్చారు అవ్వయ్య? పోయిరు అడకపోరు అలా పోయింది.
మనం ఏం చేద్దామే చెల్లె? ఎక్కడికి పోదామే చెల్లె? ఏ
ఏ, ఆ, ఏంది నా ఇంటికాడ చెప్తారు?
గట్లంటవేంటే నా అన్న, నువ్వు కాకుండా అన్న మాకు పెద్ద దిక్కు నువ్వే కాదే అన్నా.
అదే నా బాధ.
నా అన్న అన్నా, నువ్వు కాకుండా మేమేడికి పోతామే అన్నా? నీ చెల్లె ముఖం అన్నా చూడరావే అన్నా, మన చిన్న చెల్లె కాదే అన్నా.
చెల్లెని చిన్నప్పుడు ఎంత దారుణంగా చూసుకున్నా, ఎంత దెబ్బ తాకుతున్నా. నేనంటే ఎంత ప్రేమగా చూసాను మా చెల్లె. నేను ఎందుకు ఇట్లా అయిపోయాను?
అన్నా, మా ప్రేమ తీసిన వాడే అన్నా. అన్నా, నువ్వు మమ్మల్ని ఎట్లన్నా బాధపడమే అన్నా. అన్నా.
నీ చెల్లెలు ప్రేమ ఇప్పటికైనా గుర్తుంచుకున్నదే అన్నా. ఏడవకే అన్నా, మేము నీకు అనుకోలే అన్నా. మన చిన్నప్పుడు
చిన్నప్పుడు నన్ను ఎవరో
మేము అర్థం చేసుకుంటాం, అర్థం
నాకేదో అయిందో, నాకు మా చెల్లెలు మా చెల్లెలు బావ నీకేదన్నా ఇష్టం
ఊరుకో, ఊరుకో, ఊరుకో. ఏడో. ఆ?
బావా, నాకు తెలియక ఈరోజు నాకేమైందో అర్థమైంది. నా చెల్లెలు చిన్నప్పటి నుంచి బావ, నన్ను నాకు బావ, మా చెల్లెలు నాకు బావ, బావ, మా చెల్లెలు చదువు రాసుకున్నది బావ, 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 మా చెల్లెలు బావ.
ఓకే, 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 బాధపడకు, బాగానే చూసుకుంటా. అందరూ కలిసి మెలిసి ఉందాం.
బావ, మా చెల్లెలు
మీరు ఈ రోజు నా కళ్ళు తెరిచిందంటే మాకు అదే కాదు.
బావ.
ఓకే, ఓకే, ఇప్పటి నుండి మంచిగా చూసుకుంటాం.
అన్న చెల్లెల బంధం ఎప్పటికీ విడిపోదు, విడిపోవద్దు.
అంతే. లేదు.